Hi friends, welcome back to Nizam Vantalu అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దాబా స్టైల్లో మటర్ పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మరి ముందుగా అయితే దీనికి కావాల్సిన పన్నీర్ తీసేసుకోవాలి. ఈ పన్నీర్ చూసారు కదండి, నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన పన్నీర్, హోమ్ మేడ్ పన్నీర్. హెల్దీ కాబట్టి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. మరి దీనికి కావాల్సిన లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వాచ్ చేయండి. ఇక్కడ చూడండి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్లో అయినా లేకపోతే బటర్లో అయినా నెయ్యిలో అయినా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ పన్నీర్ కర్రీ వచ్చేసి మీరు రైస్లో తినొచ్చు, దీంతోపాటు చపాతీ పుల్కలో కూడా బాగుంటుందండి టేస్ట్. దీంతోపాటు బిర్యానీలో అయితే అత్తిరిపోతుందండి. చాలా వరకు అయితే వెజ్ తినే వాళ్ళకైతే ఇది ఎక్సలెంట్ కర్రీ అనే చెప్పుకోవాలి. ఇప్పుడు కాస్త వీటిని ఫ్రై చేసి పక్కన తీసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు తీసేసుకోండి. ఉల్లిపాయలు వచ్చేసి 4 మీడియం సైజులో ఉన్నటువంటి తీసేసుకోండి. కాస్త ఎక్కువనే యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం కలుపుకోవటానికి గ్రేవీ బాగుంటుంది. ఇందులోనే కొంచెం వెల్లుల్లి రెబ్బలు, దీంతోపాటు అల్లం ఇందులోనే తీసేసుకోవాలి. అల్లం ముక్కలు కూడా తీసేసుకోండి, నేను ఇక్కడ చూపించిన విధంగా. దీంతోపాటు టమాటా ముక్కలు తీసుకోవాలి. ఈ టమాటా మీడియం సైజులో ఉన్నటువంటి ఒక 3 దాకా తీసేసుకోండి. మనం ఎటువంటి మసాలా కూడా ఎక్కువగా యూజ్ చేయట్లేదు కదా, వీటితోనే మనకి ఈ కర్రీకి గ్రేవీ వస్తుంది కాబట్టి కాస్త ఎక్కువగా తీసుకోండి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు. చూడండి, ఈ విధంగా మెత్తగా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి కాస్త చల్లారనివ్వాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులో కొంచెం నీళ్ళని కూడా కలుపుకోండి. ఈ విధంగా నీళ్ళని కలిపి గ్రైండ్ చేసి మనం ప్రిపేర్ చేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మరి బ్యాచిలర్స్ అయినా అప్పుడే కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు దీన్ని కాస్త మనం పక్కన పెట్టేసి ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. దీంట్లో ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలు, దీంతోపాటు జీలకర్ర, కొంచెం బిర్యానీ ఆకు, దీంతోపాటు పసుపు, ఇందులోనే ధనియా పౌడర్, ఇందులో వచ్చేసి కారం పొడి కాస్త ఎక్కువగా తీసుకోండి. ఈ విధంగా ముందుగా మసాలాని లో ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసి కలుపుకోండి, లేదనుకోండి మసాలా మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్ళని కలుపుకోండి. ఈ విధంగా ముందుగా మసాలాని మనం ఎర్రగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పచ్చివాసన రాదండి. అండ్ మీకు కర్రీ కూడా చూడటానికి చాలా కలర్ఫుల్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ ప్యూరీని ఇందులోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పును కలుపుకోవాలండి. తగినంత ఉప్పును తీసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసేసి బఠానీని ఇందులోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాస్ నిండా నీళ్ళని కలుపుకోండి. అంటే ఈ బఠానీ ఉడకటానికి ఎంతైతే కరెక్ట్గా సరిపోతుందో ఆ నీళ్ళు ఇందులోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద మంటను అడ్జస్ట్ చేసేయండి. ఆయిల్ మొత్తం ఎర్రగా చక్కగా ఈ బఠానీ మొత్తం ఉడికిపోయిన తర్వాత ఆయిల్ మొత్తం ఎర్రగా పైకి వచ్చిన తర్వాత అప్పుడు ఇందులోకి పన్నీర్ని కలుపుకోవాల్సి ఉంటుంది. మనం ఆన్లైన్ నుంచి కూడా ఆర్డర్ చేయాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఎందుకంటే ఇందులోకి ఎక్కువ మసాలా అయితే మనం కలపటం లేదు కదా, జస్ట్ ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసేస్తున్నా, అది కూడా దాబా స్టైల్లో. చూసారు కదా, ఈ విధంగా బఠానీ మొత్తం చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ పన్నీర్ని ఇందులోకి తీసేసుకోవాలి. ఈ పన్నీర్ తీసుకున్న తర్వాత ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టేయండి. ఈ కర్రీ బాగా ఉడికిన తర్వాత దగ్గరకు వచ్చేసి ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. అప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసేయాలి. అది కూడా లో ఫ్లేమ్ మీద పెట్టేయండి. ఒక్క 5 నిమిషాలు చాలండి. చూసారు కదా, ఇప్పుడు ఈ కర్రీ మొత్తం ఉడికిపోయిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర, దీంతో పాటు కసూరి మేతి కంపల్సరీగా తీసుకోండి. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది ఈ మటర్ కర్రీకి. కంపల్సరీగా యాడ్ చేయండి, స్కిప్ చేయకండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత కొంచెం మిక్స్ చేసేసి మనం ఒక చిన్న ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేయటమే. సో ఫ్రెండ్స్, చూసాం కదండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసాం కదా. మరి ఈసారి చపాతీ, పుల్కా, వెజ్ బిర్యానీ మీరు చేస్తున్నట్లయితే ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.